అందరికీ స్వాగతం. మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నాము, దానికి కారణం ఏంటి? ఎలా ఇంత స్వేచ్ఛగా మనం జీవిస్తున్నాం? ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఎప్పుడైనా గుర్తుకొస్తుందా? ఇది మనకే కాదు, మన పిల్లలకు కూడా తెలవాలి. ఎన్నో సంవత్సరాల పాటు పోరాటాలు జరిపి ఎందరో మహాత్ముల వాళ్ళ ప్రాణాలను అడ్డుపెట్టి, ప్రాణాలను త్యాగం చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వారిని ఎప్పుడు మనం స్మరించుకోవాలి. వారి యొక్క జీవిత చరిత్రలు మనం చదవాలి. ఎలా వాళ్ళు స్వాతంత్రం కొరకు పోరాటం చేసి ఏ మాత్రం స్వార్థము లేకుండా మన దేశ ప్రజలంతా కూడా సుఖంగా, సంతోషంగా, స్వేచ్ఛగా ఉండాలి. అలాంటి విధంగా ఉండడానికి వారు ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో త్యాగాలు చేశారు. కనీసం వారి గురించి మనం అప్పుడప్పుడు వారి యొక్క జీవిత చరిత్రలు చదివితే చాలా బాగుంటుంది. ఎందుకు ఇంత స్వేచ్ఛగా, ఇంత చాలా చక్కగా మనము ఏది కావాలంటే అది మనము కోరుకున్న వెంబడే మనం చేయగలుగుతున్నాము అంటే దానికి కారణం మనం సంపాదించుకున్నటువంటి స్వాతంత్రం. ఆ స్వాతంత్రం ఏదైతే మనం ఫలాలు మనకు అందినాయో ఆ స్వాతంత్ర ఫలాలను మనము అదే విధంగా కొనసాగించుకుంటూ మన దేశ అభివృద్ధిలో మనం కూడా పాటుపడాలి, ముఖ్యంగా యువత. అందుకే స్వామి వివేకానంద గారు ఏం చెప్పారంటే, ఓ యువత మేల్కోండి, మీలో శక్తి దాగి ఉంది, ధైర్యంగా బలంగా ఉండండి, లేచి నిలబడండి, మీ శక్తియుక్తులను ఉపయోగించండి దేశ అభివృద్ధికి, ఈ సంపాదించిన స్వాతంత్రానికి మీ యొక్క అండదండలు ఎప్పుడూ బాగా ఉండి చాలా చక్కగా ఉండాలి, మీరు ఏది అనుకుంటే అది జరుగుతుందని చెప్పి స్వామి వివేకానంద గారు చెప్పారు. అందుకే ఆ ఫలాలు మనం ఏవైతే ఉన్నాయో మనకు అందిన స్వాతంత్ర ఫలాలను మనము ఇంకా రుచికరంగా, ఇంకా చాలా చక్కగా మనము దాన్ని అభివృద్ధి చేసుకుంటూ మన దేశ ఉన్నతికి మనం ప్రతి ఒక్కరం కూడా పాటుపడే విధంగా ప్రయత్నం చేస్తే అప్పుడు మనం పొందిన స్వాతంత్రానికి ఒక ఫలితం అంటూ.